కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ జయకాంతన్ గారు రాసిన బతుకు. ఆ సుడిగుండంలో ఒక విగతజీవి శరీరం చిక్కుకొని గిర్రును తిరుగుతూ అలల్లో చిక్కుకుపోయింది. అదే బతకడానికి వెళ్ళిన వాడికి పట్టిన గతి. సముద్రం మధ్యలో ఒక పడవ వెళ్తోంది. ఆ పడవలో ఐదుగురు ప్రయాణికులున్నారు. రెండు నల్లని మొద్దు శరీరాల నుండి బలమైన భుజాల మీదికి చెమటలు కారుతూ ఉండగా పడవ నడిపే తెడ్లు నీటిలో కదులుతున్నాయి. పడవలో కూర్చుని ఉన్న ఐదుగురిలో ఒకడు యువకుడు, మిగిలిన వాళ్ళు నడి వయసులో ఉన్న నిరుపేదలు. ఒకడు సరిగంచు అంగవస్త్రం తొడుక్కున్నాడు. ఆ చీకట్లో అతడు చెవికున్న వజ్రపు దిద్దులు మెరుస్తున్నాయి. అలల మధ్య పడవ ఊగిసలాడుతోంది. ఒకరి మీద ఒకరు ఒరిగిపోతున్నారు. ఒక్కరైనా నోరు విప్పి మాట్లాడితేనేగా. మనసు మొద్దుబారితే నోరు పెగులుతుందా? ఆ యువకుడి కళ్ళు వర్షిస్తున్నాయి. శోకము, భయము అతడి మనసును వెనక్కి లాగుతోంది. పడవను గాలి మాత్రమేనా ముందుకు నెడుతోంది? కాదు, విధి నెడుతోంది. అతడి చూపులు పడవ వచ్చిన దిశగా శూన్యమైపోయిన తాను పుట్టిన దేశాన్ని తపనతో చూస్తున్నాయి. అతడి కళ్లకు ఆ చీకటిని చీల్చి తన చూపుల్ని అతికించే శక్తి ఉంది. కానీ ఆ చీకటిని తొలగించి దాని స్థానంలో జ్యోతిని వెలిగించే శక్తి మాత్రం లేదు. మాతృభూమి దిక్కుగా చిక్కుకున్న అతడి కళ్ళు కన్నీటి తెరల మధ్య చిక్కుబడిపోయాయి. ఒక నిట్టూర్పు. రెప్పలు వాలిపోయి చక్కిలిగింతలో కన్నీళ్లు కారి కిందకి జారిపోతున్నాయి. పడవ సరంగు సన్నటి గొంతుతో హెచ్చరించాడు. ఒడ్డుకు వచ్చేశాం, ఇకపైన చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ ప్రయాణికుల ముఖాలలో శోకఛాయలతో కూడిన సంతోషరేఖలు ప్రతిఫలించాయి. తమ స్వర్ణభూమిని చేరుకున్నామన్న ఆనందం తొంగిచూసింది. యువకుడి మనసు దేవుడికి కృతజ్ఞతలు తెలిపాయి. కడలి అలలు తళతళలాడుతున్నాయి. తెడ్లు వేస్తున్న శబ్దం తప్ప అంతా నిశ్శబ్దం. ఎదుటి దిశ నుండి ఉన్నట్టుండి నాలుగైదు టార్చ్ లైట్లు సముద్రం మధ్యకు ఫోకస్ చేయబడ్డాయి. అయ్యో! పడవ సరంగు అదిరిపడ్డాడు. టార్చ్ లైట్ల వెలుగు సముద్రాన్ని జల్లెడ పట్టేస్తోంది. పడవ దారి మార్చుకుని వేగంగా ముందుకు కదులుతోంది. పడవలోని ప్రయాణికులు తమ తలలు కనిపించకుండా వంగి కూర్చున్నారు. సరిగంచు వస్త్రం వేసుకున్న వ్యక్తి మాత్రం తలపైకెత్తి పైకి చూస్తున్నాడు. ఒక్క నిమిషం, రెండు నిమిషాలు. ఒక టార్చిలైట్ వెలుగు ఇటు తిరిగింది. అదిగో పడవ మీద వెలుతురుపడి సముద్రపు నీరు ప్రకాశించింది. సరిగంచు అంగవస్త్రం వ్యక్తి ఒంగొని తల దాచుకున్నాడు. తెడ్లు ఒక్క క్షణం విశ్రాంతి తీసుకున్నాయి. పీప్ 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 అంటూ తీరం నుండి విజిల్స్ మోగుతున్నాయి. పడవ పడమటి దిశగా దూసుకుపోతోంది. సరిగంచు అంగవస్త్రం వ్యక్తి ప్రయాణికులను చూస్తూ అన్నాడు, దిగండి దిగండి దిగండి, ఒడ్డుకు వచ్చేసాం. ఇక్కడ నడుం వరకే లోతుంటుంది. త్వరగా త్వరగా ఒడ్డుకెళ్ళిపోదాం అంటూ హెచ్చరించాడు. పడవ సరంగులు మౌనం వహించారు. ఒకరి వెనుకగా ఒకరు నలుగురు ప్రయాణికులు సముద్రంలోకి దిగుతున్నారు. చివరిగా యువకుడు దిగాడు. ఒక చేత్తో పడవను పట్టుకుని నీటిలో దిగాడు. లోతు నడుము దాకానా, గొంతు వరకు, అంతకన్నా ఎక్కువే. అయ్యో, ఇది నడి సముద్రం. అతడి సహప్రయాణికులు అదుగో ఉక్కిరిబిక్కిరైపోతున్నారు. అతడు పడవని పట్టుకుని ఎక్కడానికి మళ్ళీ ప్రయత్నం చేశాడు. అతడి చేతిని నీటిలోకి తోసేశాడు సరిగంచు అంగవస్త్రం వ్యక్తి. పడవ వచ్చిన దిక్కుగా మళ్ళీ వెనక్కి తిరిగింది. యువకుడు తన సహప్రయాణికులను, పడవను ఇప్పుడు చూడటం లేదు. చేతులు బార్లా జాపి ఈదుతున్నాడు. ఈదుతూనే ఉన్నాడు. ముక్కులోకి నోట్లోకి సముద్రం నీరు జొరపడింది. అంతే, అతడు ఈదడానికి వీలు పడింది కాదు. ఒరే దుర్మార్గుడా అంటూ సరిగంచు అంగవస్త్రం వ్యక్తిని శపించడానికి నోరు తెరిచినప్పుడు సముద్రం నీరు అతడి నోట్లోకి ప్రవేశించి మరణాన్ని ధృవీకరించింది. అతడికిప్పుడు అన్నీ అబద్ధమే. అతడి భార్య కన్నీళ్లు, వృద్ధ తల్లిదండ్రుల ప్రేమాభిమానాలు, అతడు బతకడానికి దారి చూపించిన పుణ్యాత్ముల నమ్మకపు మాటలు అన్నీ క్షణకాలపు మాయలా అయిపోయాయి. మరణం ఒక్కటే నిజమైన రూపంతో అతడికి ఎదురుగా నిలబడి ఆహ్వానిస్తోంది. అదుగో అతడు మరణం చేతుల్లో చిక్కి అరిచి అరిచి సొమ్మసిల్లిపోతున్నాడు. కానీ ఇంకా ఏదో నమ్మకం, ప్రాణం గట్టెక్కుతుందేమో అన్న నమ్మకం. ఈదుతున్నాడు. ప్రాణం అదేమంత సామాన్యమైనదా? నువ్వొక్కడివి బతకడం తెలియని మనిషిలా ఉన్నావే. ఇక్కడలాగా సిలోన్లో పస్తులుండి చావాల్సిన పని లేదు. చేతిలో రెండు రూపాయలు కూడా లేకుండా వెళ్ళిన పిల్లనాయళ్ళంతా రెండు సంవత్సరాల్లో లక్షాధికారులైపోయారు అంటూ నీళ్లు నవిలాడు సరిగంచు అంగవస్త్రం వ్యక్తి. అవన్నీ సరేనండి, ఉండూరులో గంజో కలో దాగిన కుటుంబంతో ఉన్నట్టుగా అవుతుంది అన్నాడా యువకుడు. సరేలే, ఇంకేం చెప్పను, కాలానికి తగ్గట్టేగా బుద్ధిపోతుంది. ఏదో నాకు తెలిసిన కుర్రాడు అని చెప్పాను, ఆ తర్వాత నీ ఇష్టం. ఇంతకీ మీరేమంటారు? నేను చెప్పినట్టు విను. మన చెట్టియార్ దగ్గరికి నేనే తీసుకెళ్ళి పరిచయం చేస్తాను. కొట్లో అంతగా పనుండదు. భోజనానికి పోను నెలకి ఎనభై రూపాయలు ఇస్తారు. బాగా డబ్బులు చేరే చోటు. మన తమిళులు బతికిపోనీ కదా అని ఆ పని కల్పిస్తున్నారు. లేకపోతే అక్కడ లేని మనుషులా? శుక్రవారం పడవ బయలుదేరుతుంది. ముగ్గురు మనుషులు వెళ్తున్నారు. నువ్వు వస్తేరా. మరేం కంగారు లేదు, అక్కడికి వెళ్తే తెలుస్తుంది. ఆ తర్వాత నువ్వే అంటావు సింహళం గుంటలను చూస్తే ఉండిపోతే చాలని. చాచా, అదేం కాదండి, బతికే మార్గం దొరికితే అంతే చాలు. అరే నువ్వు అలా అంటావని కాదు, అంత మంచి ఊరు, జనాలు అంత బాగుంటారని చెప్తున్నాను.
ఇంకా ఆలోచిస్తున్నావా? జీతం కాకుండా చాలా మార్గాల్లో డబ్బు చేరుతుంది. రెండు సంవత్సరాల్లో ఒక లకారం చేర్చి పెట్టొచ్చు. ఎటూ మనకు పడవ మార్గం ఉండనే ఉంది. తలుచుకున్నప్పుడల్లా వచ్చి వెళ్ళొచ్చు. ఏమంటావు? అలాగే కానివ్వండి. కానిమ్మంటే ఏర్పాట్లన్నీ చేయమనే కదా. చెయ్యండి. శబ్బాష్, అది బతక నేర్చిందనమంటే. ఇదిగో ప్రస్తుతానికి ఇది ఉంచు, ఇకపై నీకంతా మంచి కాలమే అని అతనికి రెండు పది రూపాయల నోట్లను ఇచ్చాడు. ఆ యువకుడు మనసులో తన భవిష్యత్తు గురించి ఎన్నో బంగారు మెడలు నిర్మించసాగాడు. అతడు బతకడానికి వెళ్తాడట. అయ్యో కొలంబోకా, నన్ను విడిచిపెట్టా? అతడి గుండెల్లో తలదాల్చుకొని వెక్కిళ్ళు పెట్టి ఏడ్చింది అర్ధాంగి. ఆమెకు పద్దెనిమిదేళ్లే. గత సంవత్సరమే పెళ్ళయింది. ఆమె వచ్చిన వేళా విశేషమేమో పాపం అతడు చేస్తున్న పనిలో మట్టిపడింది. ఆ దంపతుల పట్ల విధి క్రూరంగా నడుచుకుంది. కన్నీటికి ఆకలి దహించుకుపోతుందనుకుంటే వాళ్లకు దిగులే ఉండదు. ఉన్న ఊరిలో పస్తులుంటూ చావడం కంటే ఎక్కడికైనా కంటికి కనిపించని దేశానికి వెళ్ళిపోయి బతుకుదాం అని అతడు అనుకున్నా వెళ్ళడానికి ధైర్యం చాలలేదు. తాళికట్టిన భార్య, కన్న తల్లిదండ్రులను వదిలి వెళ్ళడానికి అతని మనసుకు తగిన శక్తి లేకపోయింది. అప్పుడే అక్కడికొచ్చాడు సరిగంచు అంగవస్త్రం వ్యక్తి. అతడు సిలోన్లో దోపిడీ చేస్తున్న తమిళ మార్వాడీల ఏజెంట్. అతడు చెప్పినవన్నీ నిజమేనా? శ్రీలంకలోని తమిళ వ్యాపారస్తులకు నిజంగా తమిళుల పట్ల అంతగా అభిమానం ఏర్పడిందా? తమిళులు బతికిపోని అన్న దయార్థ హృదయం పెరిగిపోయిందా? కాదు. సింహళీయులు అమాయకులు కారు. అక్కడి వ్యాపారులు నిజాయితీపరులు కారు. షాప్ చట్టాన్ని లేవదీయడానికి తమిళ వ్యాపారులతో కలిసి చేతులు కలపడానికి ముందుకురారు. లెడ్జర్లో ఒక పద్దు, ఇచ్చే జీతం అందులో సగం. అంటే మిగిలిన దానికి అది జౌలి అంగడి అనుకుంటే రెండు గుడ్డముక్కలు తీసుకుని వెళ్ళిపోతాడు కూలివాడు. లేకపోతే వాళ్ల పూర్వీకులు లంకాదహనంలో అనుభవం గడించిన వాళ్ళని తమిళ మార్వాడీలకు బాగా అనుభవం. దీన్ని తట్టుకోవడానికి తమిళ ప్రజల్ని మోసం చేసి తీసుకువచ్చి తమ కర్మాగారాల్లోనూ దుకాణాల్లోనూ జీవితమంతా బానిసల్లాగా బంధించి రోజంతా మృగాల్లాగా పనిచేయించుకొని డబ్బు సంపాదిస్తున్నారు. ఈ బానిసలకు జీతభత్యాలుండవు. బయట ప్రపంచాన్ని చూసే హక్కు ఉండదు. జీతం అడిగితేనో ఎదిరించి మాట్లాడితేనో ఇదిగో పడవ దొంగ అంటూ వాళ్లను పోలీసులకు పట్టించేస్తారు. ఈ జైళ్లలో అమాయకులు చిక్కుకుంటున్నారు. అలాంటి నరకంలోకి పేదలను తోసేయడానికి ఏర్పాటు కాబడ్డ మధ్యవర్తులకు మంచి డబ్బే ముడుతుంది. ఇవన్నీ అతడికి తెలుసా? అతడి భార్యకు మాత్రం తెలుసా? అయితే ఇద్దరికీ ఎడబాటే సహించడం లేదు. వద్దండి, ఇక్కడే ఏదైనా పని చేసుకుని ఎలాగో కాలం గడుపుదాం అంది వెక్కిళ్ల మధ్య. పోవే పిచ్చిదానా, కొలంబో అంటే ఎక్కడుందనుకుంటున్నావు? ఇదిగో ఈ ఒడ్డు నుండి ఇరవై ఐదు మైళ్ళే యాల్పానానికి. అక్కడి నుండి కుంభకోణానికి వెళ్ళినంతసేపే.
నన్ను ఈ స్థితిలో విడిచిపెట్టి వెళ్ళడానికి మీకు ఎలా మనసొప్పింది? ఆమె మళ్ళీ వెక్కిళ్ళు పెట్టింది. ఆమె ఎదంతా కన్నీళ్లతో నిండిపోయింది. ఆప్యాయతగా ఆమె ముఖాన్ని తడిమాడు అతడు. చిమ్నీ దీపపు కాంతిలో నీళ్లు నిండిన ఆమె అందాల నయనాలు స్రవించాయి. ముఖమంతా తెల్లగా పాలిపోయి పెదాలు వణికాయి. గొంతు గరగరమంటూ ఉండగా అన్నాడు, ఇంకో నాలుగు నెలల్లో మనకు బిడ్డ పుట్టబోతుంది కదూ అని అతడు అడుగుతున్నప్పుడు ఆమె గర్భంలోని పిండం కదలికల వల్ల ఆమె మేను పులకరించింది. చూడు, నీకు నెల నెలా డబ్బులు పంపుతాను. బిడ్డకు రకరకాలుగా కొలంబో సిల్కులో చొక్కాలు కుట్టించి మరీ పంపుతాను. నీకు వేరువేరుగా ఏమేం కావాలో ఉత్తరంలో రాస్తే అవన్నీ కూడా కొని పంపుతాను. నువ్వు రాణిలాగా ఉంటావు కదూ. అతడలా మాట్లాడుతుంటే ఆమెకు సిగ్గుగా అనిపించింది. ముఖాన్ని దాచుకుంది. ఇంకా ఏడుస్తున్నావా? ఆమె బుగ్గపై ముద్దు పెట్టాడు. అప్పుడు ఆమె మళ్ళీ ఏడ్చింది. అతడు వెళ్ళిపోతే ఈ ప్రేమ కోసం తప్పించాలి. అయ్యో వద్దు వద్దు, నాకు మీరే కావాలి. చాచా, ఇదేమిటి పసిపిల్లలాగా? ఆరు నెలలకు మళ్ళీ వస్తాను కదా. రెండేళ్ల తర్వాత ఇక్కడికే వచ్చేస్తాను. ధైర్యంగా ఉండు. ఇక్కడ ఒక్కో పూటకు భోజనానికి కష్టపడేదానికన్నా కాస్త కష్టమనిపించినా తర్వాత సుఖపడొచ్చు అంటూ ఆమెను మళ్ళీ దగ్గరగా తీసుకుని బుజ్జగించాడు. ఆమె ముఖంలో కొద్దిగా నమ్మకం కలిగింది. కళ్ళు మాత్రం కన్నీటిని స్రవిస్తున్నాయి. చిరిగిన చాప మీద అతడు పడుకున్నాడు. అతడి ఛాతీ మీద తల పెట్టుకుని కళ్ళు మూసుకుంది అతడి భార్య. ఆమె కురులను ప్రేమగా సవరించసాగాడు అతడు. ఆ తరువాత ఆమె శిరస్సుపై ముద్దు పెట్టాడు. ఆమె అలాగే మైమరచి నిద్రలోకి జారుకుంది. ఏవో మధురమైన కలలు. అదుగో అతడు కొలంబో నుండి తిరిగి వచ్చాడు. అతడి శరీరమంతా నాగరికతను సంతరించుకుంది. అతన్ని గుర్తుపట్టడానికే వీలు కావడం లేదు. అతడి వెనకే బండి నిండా పెట్టే బేడా మొదలైన వస్తువులను కిందకి దించి పెడుతున్నాడు బండివాడు. ఆనందంతో ఆమె గుమ్మం వద్దకు రాగానే అతడు ఆమెను హత్తుకుని లోపలికి తీసుకువెళ్ళాడు. ఊయల్లోని పసిబిడ్డ నిద్రపోతున్నాడు. సుఖంగా నిద్రపోతున్న పసిబిడ్డను చేతిలోకి తీసుకుని ముద్దు పెట్టాడు. మళ్ళీ ఊయల్లో పడుకోబెట్టి ఒక చిన్న పెట్టెను తెరిచి అందులో నుండి ఒక వజ్రాల మాలను తీసి ఆమెకు చూపించాడు. ఆమె ఆశ్చర్యంతో చూసింది. ఏది ఇప్పుడు ఏడు? ఆ రోజు నేను వెళ్తున్నప్పుడు ఏడ్చావుగా, ఇప్పుడు ఏడు చూద్దాం అన్నాడు. ఆమె మెడలో దానిని వేసి ఆమెను గుండెకు హత్తుకుని ఆమె ముఖంపై పెదాలను ముద్రించాడు. అది ఆమె కన్న కల. కల కలగానే మిగిలిపోయింది. అదిగో కాలసముద్రంలో విధిరాత పడవ అతన్ని మోస్తూ వెళ్తోంది. తీరాన అతడి భార్య, తల్లిదండ్రులు నిలబడి వీడ్కోలు పలుకుతున్నారు. అతడి భార్య కన్నీటి చేతుల మధ్య నమస్కరిస్తోంది. దేవుణ్ణి ప్రార్థిస్తోంది. పడవ కనుచూపు నుండి దూరమైపోతోంది. బయట చెంగు నోట్లో కుక్కుకొని కుమిలి కుమిలి ఏడవసాగింది ఆమె.
భవిష్యత్తు సుఖాలపైన నమ్మకం పెట్టుకుని ఓదార్పు తెచ్చుకుంది. దేవుడి మీద భారం వేసి గుండె నిబ్బరం చేసుకుంది. పసుపు తాడును తీసి కళ్ళకద్దుకొని మనశ్శాంతిని పొందింది. కడుపులో నిద్రపోతున్న శిశువు అదృష్టంపై నమ్మకముంచి ఊపిరి పీల్చుకుంది. పడవ పూర్తిగా కనుమరుగైపోయింది. సింహళదీవి సముద్ర తీరాన పడవ దొంగల శవాలలో మూడింటిని గుర్తుపట్టగలిగారు. పడవ సరంగులు తప్పించుకుని పారిపోయారు. మరింకేం చేస్తారు? ఆపద సమయంలో మనిషి భారాన్ని ఉంచుకుంటే తప్పించుకోవడానికి వీలవుతుందా? నమ్మిన వాళ్ళను నడి సముద్రంలో ముంచి తప్పించుకుని పారిపోయారు. అదిగో సముద్రం మధ్యన గుర్తుపట్టలేని యువకుడు శవం అలల ఒడిలో ఊగిసలాడుతూ కొట్టుకుపోతోంది. కడలి తల్లి అలల జోలపాటలో అతడు పూర్తిగా నిద్రలోకి జారుకున్నాడు. భార్య లేలేత ముఖారవిందాన్ని ఇకపై అతడు కలగనలేడు. ఆమెను వదిలిపెట్టి వచ్చినందుకు తపిస్తూ హృదయం పగిలేలా రోధించలేడు. బిడ్డకు సిలుకు చొక్కాను పంపలేకపోతున్నానే అని తలుచుకుని మరీ ఏడవలేడు. బానిసల చెరసాలలో చిక్కి నరకాన్ని చవిచూస్తూ తపిస్తూ హృదయభగ్నమై అణువణువు చిత్రహింసలు అనుభవిస్తూ చావవలసిన దుర్గతి నుండి అతడు బయటపడ్డాడు. సముద్రపు గాలులు రువ్విన వీస్తున్నాయి. కడలి తరంగాలు ఆకాశం కేసి ఎగిరిపడుతున్నాయి. సముద్రంతో గాలి కలిసి సుడిగుండంగా మారింది. ఆ సుడిగుండంలో ఒక విగతజీవి శరీరం చిక్కుకొని గిర్రున తిరగసాగింది. అదే బతకటానికి వెళ్ళిన వాడికి పట్టిన గతి. అతడి భార్యను అడగండి, తన ప్రియమైన భర్త బతకడానికి వెళ్ళాడని చెబుతుంది. ఆమెకు నిజమెవరు చెబుతారు? ఎందుకు చెప్పాలి? తాలిబొట్టును తడుము చూసుకుంటూ ఓదార్పు పొందని. ఆమె భర్త బతకడానికి వెళ్తున్నాడట. బతకడానికి. అయ్యో భగవంతుడా, అదేం బతుకో. కథా ప్రపంచంలోని శ్రోతలు జయకాంతన్ గారు రాసిన బతుకు కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.